దానం దైవానికి దగ్గరయ్యే మార్గం. ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dhwani ఇరవై నాలుగవ ఎపిసోడ్కి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం దానం దైవానికి దగ్గరయ్యే మార్గం. మెయిన్ నరేషన్. సాయిబాబా తరచుగా భక్తులకు చెప్పేవారు, దానం చేయండి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి, అది నేరుగా నాకు సమర్పించినట్లే. దానమంటే కేవలం ధనం ఇవ్వడం కాదు. మన సమయం, మన జ్ఞానం, మన కరుణ, మన సానుభూతి ఇవన్నీ దానమే. సచ్చరిత్ర ఉదాహరణ. సాయి సచ్చరిత్రలో బాబా ప్రతిరోజూ భిక్షాటనకు వెళ్లేవారు. ప్రతి ఇంటి నుండి కొద్ది కొద్దిగా అన్నం తెచ్చుకుని వాటిని ఒక పాత్రలో కలిపేవారు. తరువాత ఆ అన్నాన్ని ఆయన తనకు మాత్రమే కాకుండా పేదలకు, ఆకలితో ఉన్నవారికి పంచేవారు. బాబా చెప్పినమాట, ఇది భిక్ష కాదు, ఇది దానం. నాకిచ్చిన అన్నం, నాకిచ్చిన సహాయం చివరికి అందరికీ చేరుతుంది. ఒక విత్తనం నేలలో వేస్తే అది ఒక్క గింజగానే కాదు, కాలక్రమంలో వందల గింజలు, పండ్లు నీడయిస్తుంది. అలాగే మన దానం కూడా మనకే అనేక రెట్లు ఆశీర్వాదాలుగా తిరిగి వస్తుంది. భగవద్గీత వాక్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, దానం యజ్ఞం కంటే గొప్పది. ఎందుకంటే దానం చేసినవాడు స్వార్థం వదిలి దైవంలో విలీనమవుతాడు. ఈరోజు సాయిబాబా మనకు ఇచ్చే బోధ, దానం చేయడమంటే నన్ను చేరుకోవడానికి ఒక చిన్న అడుగు. మనకున్నదాన్ని, అది ఎంత చిన్నదైనా కరుణతో పంచండి. అది అన్నదానం కావచ్చు, సహాయం కావచ్చు, ఒక మంచి మాట కావచ్చు. దానం మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది. ఓం సాయిరాం.